చిత్తూరు కలెక్టరేట్ ఎదుట దివ్యాంగులు నిరసన చేపట్టారు. కూటమి ప్రభుత్వం అన్యాయంగా పింఛన్ల కోత విధించిందని ఆరోపిస్తూ కలెక్టరేట్ ఎదుట దివ్యాంగులు ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ జిల్లా దివ్యాంగులు అధ్యక్షుడు కొనతం చంద్రశేఖర్, పూతలపట్టు నియోజకవర్గం 5 మండలాల దివ్యాంగుల విభాగ అధ్యక్షులు, రాష్ట్ర జిల్లా వికలాంగుల జేఏసీ అధ్యక్షులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత. We want justice. We want justice. We want justice. Collector గారు, కలెక్టర్ గారు, కలెక్టర్ గారు, కలెక్టర్ గారు. We want justice. We want
collector గారు వస్తేనే వదులుతాం. కలెక్టర్ గారు వచ్చే వరకు ఏమీ జరగవు. కలెక్టర్ గారే రావాలా?
కలెక్టర్ గారు, కలెక్టర్ గారు, కలెక్టర్ గారు. We want justice. We want justice. We want justice. We want justice. Collector గారు, కలెక్టర్ గారు, కలెక్టర్ గారు. సంబంధిత డాక్టర్ని, సంబంధిత డాక్టర్ని.